కష్టాల నుంచి గట్టెక్కించే వెంకటేశ్వర స్వామి వ్రతం గురించి తెలుసుకుందాం. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. భగవంతునికి ఎన్నో నామాలున్నాయి. ఆయన 1000 నామాల విష్ణుదేవుడు కదా. అయినా గోవిందనామం చాలా ప్రశస్తమైనది. తిరుపతి యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామిని గోవిందనామంతోనే ఎక్కువగా కీర్తిస్తారు. గోవింద నామాంకితమైన మాలను ధరించి శ్రీ వెంకటేశ్వర వ్రతం ఆచరించే సంప్రదాయం ఏర్పడింది. మాల అనే శబ్దానికి లక్ష్మిని కలిగించేది అని అర్థం. అంటే అశుభాలను తొలగించి సకల సంపదలను కలిగించేది మాల. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు ఆపద మొక్కులవాడిగా భక్తజనులచే పూజింపబడుతున్నాడు. ఇలవేల్పుగా ఇష్టదైవంగా ఆరాధించబడుతున్నాడు. భక్తుల కష్టాలు వినగానే కరుణతో కరిగిపోయి ఆ గండాల నుంచి గట్టెక్కిస్తూ ఉంటాడు. అందువల్లనే భక్తజన కోటి ఆ స్వామిని గోవిందా గోవిందా అని ఆర్తితో పిలుస్తుంటారు. ఆ స్వామిని దర్శించుకుని ఆనంద బాష్పాలను అర్పించుకుంటారు. జీవితం అన్నాక కష్టనష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. అనారోగ్యాలు, ఆపదలు ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకోవడం మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. నియమనిష్టలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి వ్రతం జరుపుకోవడం వలన పాపాలు నశిస్తాయి, దోషాలు తొలగిపోతాయి, వ్యాధులు బాధలు దూరమవుతాయి. తలపెట్టిన కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. అందువలన కష్టాల నుంచి గట్టెక్కాలనుకునేవారు వ్రతకల్పం చెప్పిన ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం జరుపుకోవడం వలన ఆ స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుంది. శ్రీ వ్రతమాల చేయు విధానం. ఓం శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గోవింద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ నారాయణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీ వాసుదేవ పరబ్రహ్మణే నమః. ముడుపు ఎలా కట్టాలో తెలుసుకుందాం. ఎవరైతే దీక్షాధారణ చేయదలచారో వారు స్వామికి ముడుపు కట్టి దీక్షను ప్రారంభిస్తే ఎలాంటి ఆటంకాలు రాకుండా ఆ దేవదేవుడు కాపాడగలడు. కావలసిన వస్తువులు: అరచేయి వెడల్పు ఉన్న తెల్లని లేదా పసుపు వస్త్రం 1 మీటరు, 7 రూపాయి బిళ్ళలు, 7 పావలా బిళ్ళలు. ఇప్పుడు పావలా బిళ్ళలు దొరకవు కాబట్టి చిల్లర పైసలు ఏవి దొరికితే అవే వాడుకోవచ్చు. తెల్లని వస్త్రం అయితే గనక దానికి పసుపు అద్ది ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత దీక్షకు కూర్చొని మొదట మాలను ఇప్పుడు చెప్పే విధంగా శుభ్రపరుచుకొని ధూప దీప పూజా కార్యక్రమాలను వచ్చి సిద్ధపరచుకోవాలి. తరువాత పసుపు వస్త్రాన్ని తీసుకొని ఎడమ అరచేతిలో ఉంచుకొని అందులో 1 రూపాయి 1 పావల ఉంచి స్వామి సకలాభీష్ట సిద్ధి మంత్రాన్ని జపిస్తూ ఒక ముడి వేయాలి. అలాగే కొంత స్థలం ఇచ్చి రెండో ముడి వేయాలి. ఈ రెండవ ముడి వేసేటప్పుడు ఇదివరకు వేసిన ముడిని దాటించి వేయరాదు. ఖాళీగా ఉన్న వస్త్రాన్నే తిప్పుతూ ముడి వేయాలి. ముడుపు కట్టే సమయంలో ఎవరితోనూ మాట్లాడరాదు. స్వామి అభీష్ట సిద్ధి మంత్రాన్ని జపిస్తూ 7 ముడుపులు కట్టాలి. ఈ ముడుపు కార్యక్రమం అయిన తరువాత పూజ కావించి మాలధారణ చేయవలెను. మాలను ఇలా పవిత్రంగా చేయాలి. వేటితో? ఆవు పంచితం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, గంధం, నీళ్లు వీటితో మాలను అభిషేకం చేసి కర్పూర నీరాజనం సమర్పించి గోవిందనామాన్ని 108 పర్యాయాలు జపిస్తూ ధరించాలి. వ్రత నియమాల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశికి 7 వారాలు లేదా 6 వారాలు లేదా 5 వారాలు లేదా 4 వారాలు లేదా 7 రోజుల ముందుగా కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. మాలను తులసి పూసలతో కానీ, తామర పూసలతో కానీ, పటిక పూసలతో కానీ పవిత్రం చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి తమ శక్త్యానుసారం పూజ కావించి ధరించాలి. స్త్రీలు అయితే 7 రోజుల వ్రతాన్ని ఆచరించవచ్చు.
వైకుంఠ ఏకాదశి ముందు రోజు ఉదయం 9:30 గంటలకు తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయం వద్ద యాగపూజ, కంకణధారణ జరుగుతుంది. భక్తులు విధిగా హాజరు కావాలి. భక్తులు యాగానికి కావలసిన 7 రకముల సమిధలు, 500 గ్రాములు ఆవు నెయ్యి తీసుకురావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముఖ్యమైన పసుపు వస్త్రాలను విధిగా ధరించాలి. నుదుట తిరునామాలు పెట్టుకోవాలి. వ్రతకాలంలో ధూమం, మద్యం, మత్తు పదార్థాలు, మాంసాహారం సేవించరాదు. దాంపత్యానికి దూరంగా ఉండాలి. సాత్వికాహారం ఉత్తమం. ప్రతినిత్యం ఉదయం సాయంత్రం స్నాన కార్యక్రమం ముగించుకొని శ్రీ స్వామివారి గోవిందనామము ధ్యానించాలి. వీలైతే రోజుకు 1008 సార్లు ఓం నమో వెంకటేశాయ అనే సకలాభీష్ట సిద్ధి మంత్రాన్ని జపించాలి. భజనలో పాల్గొనాలి. ఎదుటి వారిని తన మాటల చేత కానీ చేతుల చేత కానీ బాధింపరాదు. దీక్షాకాలంలో ఇతరులను గోవింద అని పిలవాలి. ఉపవాస కార్యక్రమాన్ని తూచా తప్పకుండా భక్తిగా నిష్టగా పాటించాలి. ఈ వ్రతాన్ని అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు. ఆచరించిన వారు స్వామివారి కృపాకటాక్షం వలన తలచిన కోరికలు నెరవేర్చుకొని సకల సుఖాలు పొందవచ్చు. శ్రీవారి హుండీ ముడుపు: పచ్చకర్పూరం 50 గ్రాములు, జీడిపప్పు 50 గ్రాములు, ఎండు ద్రాక్ష 50 గ్రాములు, ఏలకులు 50 గ్రాములు, మిరియాలు 50 గ్రాములు, జీలకర్ర 50 గ్రాములు, బియ్యం 50 గ్రాములు, కర్పూరం 50 గ్రాములు. ఇంటికి తెచ్చుకునే ముడుపు: బియ్యం 100 గ్రాములు, టెంకాయ 1, కర్పూరం ఒక ప్యాకెట్. ఈ పదార్థాలను రెండు విడివిడి సంచులలో వేరువేరుగా కట్టుకొని ముడుపుల మూటతో నడిచి శ్రీ స్వామివారి సన్నిధికి చేరాలి. ఇంటికి తెచ్చుకొని ముడుపు మూటను దగ్గరలో వచ్చే శనివారం రోజున వారి వారి ఇంటిలో పూజ చేసుకొని ముగించుకొనవచ్చును. ఓం నమో వెంకటేశాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.